ఏం కూర?
దొండకాయ.
అదేంటి అంత కొంచెం ఉండే?
అది వాళ్ళు హాఫ్ కేజీ తెచ్చుకున్నారు, ఇంకా వాళ్ళ వరకే వచ్చింది.
క్యారేజ్కా?
నీకు పచ్చడి చేస్తాను.
ఏం పచ్చడి చేస్తున్నావేంటి?
ఎండుమిరపకాయల పచ్చడి. చిన్నబాబు పాలు కాసి ఆ గదిలో ఫ్యాన్ కట్టాము కొంచెం. చిన్నబాబుకి ఇచ్చే పాలు.
దేనికి?
నీదేమంటావు? ఈడి ఫోన్ అయినా ఇవ్వు పోనీ. తమ్నేల్ చేయడానికి.
అమ్మ వైఫైకి ఏమైంది మామ?
ఏమో అది ఏందో మరి అది పెట్టించాడు డాడీ, పద్దాక చిరాకు వస్తుంది దాంట్లో అసలు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి నాన్న కూరలు? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పటి వరకు చూసారు కదా, పొద్దున్నే లేసి అయితే పిల్లలకి నేను క్యారేజీ అయితే కట్టి పంపించేశాను. దొండకాయ కూర అయితే చేశానండి వాళ్ళకి. అది ఇంకా వాళ్ళిద్దరికే వచ్చింది. పిల్లల్ని కూరగాయలు తీసుకో రమ్మని చెప్తే వాళ్ళు హాఫ్ కేజీనే తెచ్చారు. హాఫ్ కేజీ అంటే ఫ్రై చేస్తే ఇద్దరికే వచ్చింది కదా. ఇంకా మాకేమో నేను ఎండుమిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. నేను మామూలుగా ఏదో ఒకటి చేసేద్దాం అనుకున్నా, కాకపోతే మా ఆయనకి ఇష్టం అంటండి ఎండుమిర్చి వేసి టమాటా పచ్చడి చేయడం. అందుకని చెప్పి ఈరోజు అయితే ఎండుమిర్చి టమాటా పచ్చడి అయితే చేసుకుందాం రండి. ఓకే ఫ్రెండ్స్, నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి వేసుకుందాం ఇందులో.
అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాను నేను. మెంతులు వేసుకుంటే బాగుండిద్దండి పచ్చడి ఏదైనా సరే. ఎండుమిర్చి మాత్రం సిమ్లో పెట్టి వేపుకోండి. మీకు హైలో పెట్టేస్తే వెంటనే కలర్ మారిపోద్ది కానీ మిర్చి వేగదనమాట లోపల, అది బాగోదు టేస్ట్. మనం ఇట్లా నలుపుకుంటే ఇరిగిపోయేటట్టుగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మెంతులు కూడా తీసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి తీసేసుకున్నాను నేను. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుంటున్నాను. అలాగే ఇదిగోండి కొంచెం నీట్గా ఒకసారి కడుక్కున్న చింతపండు కూడా నేను ఇందులో వేసేసుకున్నా. అంతా సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి పుల్లగా ఉంటాయి. మనం ఎక్కువ వేసుకున్నా సరే బాగోదన్నమాట. ఇప్పుడైతే ఇందుట్లోకి ఏమేం కావాలన్నది నేను ఇందులో వేస్తాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చితో చేసుకున్న దాంట్లో అయితే నేను టమాటాల్లోనే వాటిలో అన్నీ కలిపి వేసి మగ్గ పెట్టేసుకుంటానండి. కాకపోతే ఎండుమిర్చి దానికైతే పచ్చి వెల్లుల్లిపాయలు అలాగే బాగుంటాయి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసుకున్నా, అలాగే ఉప్పు వేసుకుంటున్నా. కల్లుప్పు మాత్రమే వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుండిద్ది పచ్చళ్ళలోకి. అలాగే జీలకర్ర కూడా పచ్చిదే వేసుకోవాలండి. ఒక అర స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే బాగా మగ్గాలి. ఇందులో అయితే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటాను. ఇదిగోండి కరివేపాకు అయితే వేసుకుంటున్నా. నేను ఇందులో కొత్తిమీర వేసుకోను, అంటే పచ్చిమిర్చితో చేసుకున్న దానిలోనైతే నేను కొత్తిమీర వేసుకుంటా. ఈ ఎండుమిర్చితో చేసుకున్న దాంట్లో మాత్రం నేను కరివేపాకు వేసుకుంటానండి. అంటే అందులో కూడా కరివేపాకు వేసుకుంటా, కాకపోతే ఇది కరివేపాకు ఫ్లేవర్ బాగుండిద్ది. ఎండుమిర్చి పచ్చడి ఇది నాకు చేస్తుంటేనే ఆ స్మెల్కే లాలాజలం అప్పుడే వచ్చేస్తుంది, ఏదో పచ్చడి నూరుతుంటే స్మెల్ వచ్చినట్టుగా. అంటే అవి వేపాను కదండి మెంతులు, అవి మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇది చక్కగా అన్నంలో ఒక ముద్దలో కలుపుకొని తింటే ఉండిద్ది, అసలు ఇంకా ఏ కూరలు కూడా ఎందుకు పనికిరావు అనమాట. కాకపోతే నేనైతే ఒక పచ్చి ఉల్లిపాయ వేసుకుంటా, పచ్చడి చేసిన తర్వాత అందులో కలిపేస్తాను.
ఈ పచ్చడి పుల్ల పుల్లగా ఆ ఉల్లిపాయ నోటికి క్రంచీగా తగులుతూ ఉంటే సూపర్ ఉండిద్ది. ఖచ్చితంగా ఆ టేస్ట్ అయితే ఆస్వాదించాల్సిందే, అంత బాగుండిద్ది. అంటే ఈ పచ్చడి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి, మీరు కొత్తగా చెప్తున్నారు అని అంటారేమో. అంటే చాలామందికి ఉల్లిపాయ అది కలుపుకొని తినాలని తెలియదండి, నార్మల్గా తినేస్తారనమాట. కాకపోతే కాంబినేషన్ అనేది అద్దరిపోద్ది, అసలు సూపర్గా ఉంటుంది. కొంతమంది ఆయిల్ వేసుకొని తినండి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు, ఆయిల్ వేసుకుని తినండి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు, లేదంటే నెయ్యి వేసుకుని తినండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉండిద్ది. మళ్ళీ అలాగే ఈ పచ్చడి ఒరిజినల్ టేస్ట్ నేను చెప్పనా, మనం నైట్ అన్నం వండుకుంటాం కదండి, ఆ అన్నం పొద్దునకు ఉంటుంది చూసారా, కొంచెం చల్లన్నం. ఆ చల్లన్నంలో పచ్చడి వేసుకుని తిన్నా అద్దరిపోద్ది అనమాట టేస్ట్. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది కదండి. మీరైతే నా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందుకని అడుగుతున్నాను నేను, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా వేగితే సరిపోతుంది. ఇంకా మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇదైతే చల్లారిన తర్వాత మనం పచ్చడి అనేది చేసుకుందాం. ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు నేను. ఇదైతే చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు నేనైతే పచ్చి కరివేపాకు కొంచెం వేసుకుంటున్నా, పచ్చిది వేసుకుంటే బాగుండిద్ది. ఇదిగో ఇప్పుడైతే ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇది చక్కగా నలిగింది ఇట్లా కచ్చా పచ్చాగా. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకుంటా, ఎందుకంటే మిక్సీలో కదండి మీదకి చిందే అవకాశం ఉండిద్ది. కొంచెం తిప్పుకున్నాక ఇప్పుడు ఇది కూడా వేసేసుకుంటాను.
ఇదిగోండి చక్కగా అయిపోయింది చూసారా. ఇట్లా అయితే సరిపోతుంది, మెత్తగా అయితే బాగోదు మళ్ళీ. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ ఒకే ఒక్క తిప్పండి, ఎక్కువ తిప్పొద్దు, అసలు ఉల్లిపాయ నలగొద్దు. ఈ పచ్చడి దీనికి మిక్స్ అయ్యేలాగా అంతే. ఇదిగోండి చూసారుగా ఉల్లిపాయలు. కొంచెం ఉప్పు చూసుకుంటా నేను, కొంచెం తగ్గింది, సాల్ట్ వేసుకుంటా నేను. ఓకే, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అండి. సూపర్గా వచ్చిందండి పచ్చడి, చక్కగా అన్నం తినేయచ్చు కడుపు నిండా. ఇప్పుడైతే ఇది నేను మా ఆయనకి కొంచెం అన్నం పెట్టి ఆ పచ్చడి వేస్తాను, దాని టేస్ట్ అన్నది చెప్తాను అనమాట. అయితే దీని టేస్ట్ ఎట్లా ఉందన్నది మా ఆయన అయితే చెప్తారు. ఉల్లిపాయ ఒకటి వేసాను, మంచి జబర్దస్త్ది. ఓకే, ఇంగో టేస్ట్.
నువ్వేంటి మజ్జిగ అన్నం తింటున్నావు ఏంటి?
రాత్రి నానపెట్టుకున్నా,
ఆహా.
పెరిగేసి అన్నంలో నానపెట్టుకున్నా, పచ్చడి నంచుకొని తింటా.
కొంచెం వేసుకున్నట్టున్నావు బాగా.
చాలు, పెరుగన్నం పెరుగన్నం నాకు ఇష్టం అబ్బా అట్లా తినడం.
చాలా అది సరిపెట్టుకుంటావా? కానీ ఇంకెందుకు లేదు.
నేను తింటా, నేను టేస్ట్ చెప్పు.
ఇదేంటిది?
అది నీకే రాత్రి వండిన పండుగప్ప ఇగురు, ఎండు చేప,
అబ్బబ్బా, నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి.
ఆ రెండు కాంబినేషన్ అద్దరిపోద్ది, పచ్చడిని ఆ ఎండు చేప కూడా.
సూపర్ ఉంది ఆ కూర మాత్రం, అద్దరిపోయిందమ్మ రాత్రి. అందుకనే పొద్దున్న తింటాను ఉంచి నువ్వు తినేమాకని చెప్పా.
ఓకే, అందుకే ఉంచా. నేను తిన్నాను, నేను మజ్జిగన్నం నా పెట్టుకున్నానుగా, అందుకే తిన్నా. అది చూడు టేస్ట్ ఎలా ఉందో.
పచ్చడి మాత్రం భలే కనిపిస్తుంది.
ఉల్లిపాయ ముక్కలు ఏంటమ్మా ఎంత ఉన్నాయి?
అవి అట్లా నంచుకుంటే భలే ఉంటుంది. సన్నగా తరిగి వేసుకోవచ్చు అలా ఇష్టపడేవాళ్ళు. కాకపోతే మనం ఉల్లిపాయ ఎక్కువగా తింటా ఉంటాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు అట్లానే ఉంటాం.
చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా, ఈ మధ్యకాలంలో తినలే. ఇది బాగా తినేవాళ్ళం అప్పుడు.
అవును, పచ్చడే పండగ అప్పుడు.
అప్పుడేమో తినటానికి ఏమీ లేక ఈ పచ్చడి చేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడేమో ఇదే పచ్చడే ట్రెండ్ అయింది కదా.
అవును.
పచ్చడి అయితే అదిరిపోయింది. కలుపుకున్నా ఎక్సలెంట్గా ఉండిద్ది. అసలు ఈ పచ్చడి మజ్జిగన్నంలో నంచుకుంటే ఇంకా ఎరక్కొట్టేసిద్ది. అందుకే నువ్వు మజ్జిగన్నం పెట్టుకున్నావు కదా.
నాకు రాత్రి ఏమన్నా తెలుసండి పచ్చడి చేయాలని పొద్దున్న అడిగాను.
పచ్చడి అయితే కమ్మగా ఉందండి.
మరి నీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చినాయా?
ఉల్లిపాయ నంచుకుంటే అసలు మామూలుగా లేదు ఈ పచ్చళ్ళు, అంత బాగుంది.
ఎందుకు ఎందుకు ఎందుకమ్మా వేసావు ఉల్లిపాయలు పెద్ద పెద్ద అన్నావు?
అంటే చిన్న చిన్న ముక్కలు వేస్తాయేమో అనుకున్నాను నేను.
అవును, ఉల్లిపాయ అట్లా చేత్తో తీసుకొని కొరుక్కుంది అంటే ఆ ఫీలే వేరే అసలు పచ్చళ్ళు.
అదిరిపోయింది అంతే. ఏ కూర పనిచేయదు, ఉట్టి పచ్చడితో తినేయచ్చు. కారం కూడా చక్కగా సరిపడా ఉంది, ఎక్కువ లేకుండా తక్కువే ఉంది కొంచెం, ఒక మాటలో చెప్పాలంటే.
ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే కారం పచ్చడి పచ్చడి కదా కారంగా ఉండాలి అనుకోవడం పొరపాటు అండి. అది ఇప్పుడు మనం నిల్వ పచ్చళ్ళు పట్టుకుంటాం, అందులో వేసుకుంటాం, ఎందుకంటే అది నిల్వ ఉండడం కోసం. ఇది కూడా మనం పచ్చడి మామూలు పచ్చళ్ళు ఏం చేయాలంటే మామూలుగా తినేసేలా ఉండాలి, అంతే తప్ప ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే నోరంతా మండిపోతే అది పచ్చడి కాదు. ఇట్లా కూరలా కలుపుకొని దాన్ని ఆస్వాదిస్తేనే నా ఉద్దేశంలో అది పచ్చడి. ఒకవేళ తప్పుగా ఏమన్నా చెప్పుంటే కనుక పచ్చడి లవర్స్ ఎవరైనా ఉంటే క్షమించండి, నా ఉద్దేశం అయితే అది.
కమ్మగా ఉంది.
అలా తినేస్తావు నువ్వు.
నోటికి ఏమీ సహించినప్పుడు చక్కగా ఇలాగ చేసుకొని తింటే నోటికి రుచి అనేది తెలిసింది.
నిజంగా ఫ్రెండ్స్, చాలామంది మామూలుగా పనికి వెళ్ళే వాళ్ళు కొంచెం బాగా కష్టమైన పనులు చేస్తారు కదండి. అలాంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఓన్లీ పచ్చడే తెచ్చుకుంటారు. నేను చాలాసార్లు చూసా, ఎలా తింటారబ్బా అనిపించిద్ది. కానీ నిజంగా అలా పనిచేసే వాళ్ళకి నిజంగా ఆ పచ్చడి తింటే అమృతంలా ఉండిద్ది. అది నేను అప్పుడప్పుడు మా పని చేసేటప్పుడు పని దగ్గరికి వెళ్ళేటప్పుడు పచ్చళ్ళు తీసుకెళ్ళే వాళ్ళం, భలే అనిపించేదండి. అసలు ఆ ఫీలే వేరు. అప్పుడు అనిపించింది వీళ్ళు ఎందుకని అనుకుంటా ప్రత్యేకంగా పచ్చళ్ళు తీసుకొచ్చి తింటారు అని అనిపించింది. పనిలోకి వెళ్తే మాత్రం పచ్చడి తప్ప ఏమీ తినాలనిపించదు అసలు, అంతా బాగుండిద్ది అనమాట టేస్ట్ పచ్చడి. మనం చక్కగా ఇంకా నేను రోట్లో చేద్దాం అనుకున్నా కానీ నాకు
అదిరిపోయింది.
టైము వెళ్తున్నామండి, టైం సెట్ అవ్వక నేను మిక్సీలో చేసేసాను అది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి వీడియో మీకు ఎట్లా అనిపించింది మరి మనకైతే కామెంట్ అయితే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా కనుక మన ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ అండి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.